వికారాబాద్ జిల్లా తాండూర్ పెద్దేముల్ మండలం మంబాపూర్ గ్రామంలో రోడ్డుపై బైఠాయించి విద్యార్థుల రాస్తారోక చేశారు. వారం రోజులుగా మండలంలోని జనగామ గ్రామానికి బస్సు రాకపోవడంతో విద్యార్థులు పాఠశాల కళాశాలలకు వెళ్లడం లేదని విద్యార్థులు ఆందోళన వ్యక్తం చేశారు. విద్యార్థులు రోడ్డుపై బైఠాయించడంతో తాండూర్ హైదరాబాద్ రోడ్లో సుమారు గంట పాటు రవాణా వ్యవస్థ స్తంభించింది. విషయం తెలుసుకున్న పోలీసులు మంబాపూర్ గ్రామానికి చేరుకుని విద్యార్థులు వారి తల్లిదండ్రులతో మాట్లాడారు. వారిని సముదాయించారు. ఆర్టీసీ డీఎంతో మాట్లాడి గ్రామానికి బస్సు వచ్చేలా మేము చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వడంతో ధర్నా విరమించారు.
పిల్లలు నిలబడుతున్నారు. నిలబడితే ఈ పొద్దు ఏమో పంపిస్తారు, రేపు పంపిస్తారు అని ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోయినారు. వాళ్ళ వారికి తీసుకుపోయేట సీఎం ఏమంటారు అంటే, రాండి మీరు ఆడికి వచ్చి మాట్లాడతాండి, పిల్లలు తల్లిదండ్రులు అందరు తాండ్రు రమ్మంటారు. తాండ్రు మేము ఎందుకు వస్తాం సార్ అంటే, మా మా వాళ్ళు పైసలు పెట్టినట్ట కదా అంటే, పైసలు మేమేం చేస్తాం సార్ అంటే, వాళ్ళు పైసలు పెట్టుకున్నారంట, పైసలు కావాలంట అంటే మేమెందుకు ఇస్తాం సార్, డ్రైవర్ గుంజి తీసుకున్నాడు, జేసీబీ తెచ్చి మేమన్నాం అంటే బస్సు రా బస్సు
ఇప్పుడు మీరు ప్రధానంగా ఏంది ఇప్పుడు ఏమైంది?
మిషన్ భగీరథ పైప్ లైన్ పలిగింది సార్.
బస్సు రా బస్సు వస్తలేదు.
మెయిన్
ఒక నిమిషం ఆగు. మీరు జరా జరా జరా
మిషన్ భగీరథ పైప్ లైన్ మెయిన్ రోడ్లా పలిగింది. అది ఒకసారి పలిగి డ్యామేజ్ అయింది. డ్యామేజ్ అయినాక కొంచెం దాన్ని ప్రాబ్లమ్ సాల్వ్ చేసినాక రెండు రోజుల వరకు గ్యాప్ ఇచ్చిండ్రు. గ్యాప్ ఇచ్చినాక ఆటోమేటిక్గా మంచిగా అయిందని డిఎంకు ఫోన్ చేసినాము. ఫోన్ చేసినాక మళ్ళీ రండి అంటే ఆడ ఒక చిన్న బస్సు ఇరకబడిపోయింది. వచ్చి పెద్దలు వచ్చి కొంచెం ప్రాబ్లం అనేది సాల్వ్ చేసిండ్రు. మళ్ళీ డిఎంకు ఫోన్ చేసి రండి సార్ బస్సు రండి, ఆ ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది, మిషన్ భగీరథ పైపు ప్రాబ్లం అయిపోయింది, రోడ్ అంటే సాఫ్ అయిపోయిందని మేము ఇంటిమేషన్ చేసినా గిట్ట మీ జనగాంకు మేము రాము, రాకడ రోడ్డు బాగాలేదు ఏం బాగాలేదు మా నుంచి కాదు అనే ముచ్చట గిట్ట అతను రెస్పాన్స్ ఏం తీసుకున్నాం.
ఎంతమంది పోతారు జనగామకి వెళ్ళి కాలేజీ మీకు ఇక్కడ ఎంతమంది పోతారు?
కొంచెం మొత్తం దగ్గర దగ్గర ఒక వంద నూట యాభై మంది దాకా ఉంటారు సార్ పిల్లలే, స్కూల్ పిల్లలు ఒక ఇరవై మంది మొత్తం కాలేజీల్లో స్కూళ్ళల్లో ఉంటారు. మెయిన్ జెడ్పీహెచ్ఎస్ స్కూల్ ఉంటారు సార్, కాలేజీల్లో వస్తారు.
మొన్న మొన్న దానికి ఆ గుత్త పడితే మట్టి తెచ్చేసినాం, మట్టి తెచ్చే సాఫ్ చేసేసినాం.
ఇప్పుడు ఏమంటారు డిఎం?
గ్రామము మా ఊరికి బస్సు రాక వారం అవుతుంది. మేము కాలేజ్కి పోలేకపోతున్నాం. పోయినా కూడా నడుచుకుంటూ పోవాల్సి వస్తుంది. నడుచుకుంటూ పోయేసరికి లేట్ అవుతుంది. ఇక్కడ బస్సు కూడా లేట్ అవుతుంది. ఈడికెళ్ళి పోయేటికల్లా పది పదిన్నర అవుతుంది. కాలేజ్ పోయేసరికి కాలేజ్లో నించోబెడుతున్నారు. మా ఊరికి బస్సు వేస్తే మేము తొందరగా పోతాము. ఒకసారి తాండూరు బస్సు ఉంటే తాండూరు బస్సు కూడా ఆపేసిర్రు. ఇప్పుడు ఈ బస్సు కూడా వస్తలేదు. మొత్తానికి పిల్లలు కూడా నడుచుకుంటూ పోవాల్సి వస్తుంది. అందరికి ఇబ్బంది అవుతుంది కాబట్టి బస్సు వేయాల్సిందిగా కోరుతున్నాం.
బ్యాగులు తీసుకోండి, బ్యాగులు తీసుకోండి, బ్యాగులు తీసుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.